నెల్లూరు జిల్లా కోడూరు పాలెం నందు ఈరోజు ఘనంగా రాష్ట్ర స్థాయి సేద్యపు విభాగపు ఒంగోలు ఎడ్ల బల ప్రదర్శనను ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో చుట్టూ పక్కల గ్రామాల నుండి ఎడ్లను ప్రదర్శనలో తీసుకోరాటం జరిగింది ఈ విజువల్స్ మీకు అందిస్తుంది సెవెన్ టీవీ ఛానల్ మీకు గాని వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి